Hi all, welcome back to my channel. ఈ వీడియోలో నేను షరారా మోడల్ చూపిస్తానండి. సో ఇది వచ్చేసి కలంకారీ ప్రింట్ అనమాట, కలంకారీలో వచ్చేసింది. అండ్ ఇదంతా కూడా చూసుకుంటే యోగ్ పార్ట్లో కర్దానా వర్క్ అండ్ ప్లాస్టిక్ మిర్రర్స్తో ఇట్లా థ్రెడ్ వర్క్తో వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ముందు కూడా మీకు ఇట్లా టై చేసుకునేకి మీకు థ్రెడ్స్ కూడా వచ్చేసినాయి. ఇందులో సైజెస్ మీకు రెండే అవైలబుల్ ఉన్నాయండి. L and XXL sizes ఉన్నాయి. XL వాళ్ళు కావాలంటే XXL తీసుకోండి, ఎం వాళ్ళు కావాలంటే ఎల్ తీసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి అంబ్రెల్లాలో వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం సాఫ్ట్ కాటన్ విత్ హెవీ గేరా. ఇది షార్ట్ వస్తుందండి. అండ్ కింద నుంచి మీకు ప్యాంట్ అనేది ఇట్లా వస్తుంది. చాలా కంఫర్ట్ గా చాలా లూజ్గా ఉంది. ఇక్కడ నీస్ కింద నుంచి కూడా మనకి ఇంత లూజ్ అయితే వచ్చేసింది అనమాట. 3 పీస్ సెట్ మిస్ అవ్వకుండా తీసుకోవాల్సిన సెట్ అండి. చాలా అంటే చాలా బాగుంది. సో ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి 850 free shipping. 3 piece set 850 free shipping. వేరే పేజెస్లో ఎక్కడ చూసినా దీని ప్రైస్ హైయే ఉందండి, కావాలంటే చెక్ చేసుకోండి. సో మనం 850 ఫ్రీ షిప్పింగ్లోనే ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ 4 సైడ్స్ కూడా మనకి ఇట్లా లేస్తో హైలైట్ చేస్తాం. ఇలా లేస్తో హైలైట్ చేస్తారు. చాలా అంటే చాలా బాగుంది. షిఫాన్లో వచ్చేసింది అనమాట. 850 free shipping. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ హ్యాండ్స్ కూడా లోపల అటాచ్ చేసి ఉన్నాయి. హ్యాండ్స్ లోపల అటాచ్ చేసి ఉన్నాయి అనమాట. 3 piece set, L, XL and XXL sizes available. M, L, XL and XXL sizes. So కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కి అయితే బుక్ చేసేసుకోండి. 850 free shipping, 850 free shipping. So first time నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching అండి.